ఒక ఇంత అహంకారంతో అనుకోకూడదు. ఈ గ్రామంలో, ఈ వాడలో, ఈ పదిళ్ళల్లో నా అంత గొప్పగా ఎవరైనా చేసిరా? ఎవరైనా అంటారా? ఇంకా ఇంత గౌరవం వస్తుందన్నమాట. ఎవరైనా చేసి ఉంటారంటావా? నేనే చేసుకుంటాను. ఎవరితో అంటారు ఈ మాట? ఆత్మీయ కలిసినటువంటి స్త్రీ పక్క నుండి చెప్పుకుంటారు. ఆ స్త్రీ ఎవరో తెలుసా? ఇంకా ముఖ్యంగా తన ఆత్మతోటి తనే మాట్లాడుకుంటారు. ఎంత గొప్పగా చేశావు ఇవాళ వ్రతం, అద్భుతంగా చేశావు, ఏమి సందడి, వచ్చిన వాళ్ళకి ఎన్నెన్ని పెట్టావు, ఎంత గొప్పగా పెట్టావు, ఇక చూడు ఉన్నదే నువ్వు వేసుకున్న హారాలు, నువ్వు కట్టిన చీర, నువ్వు పెట్టిన పూలు, నీ ఆలోచన, నీ నడక, నీ తీరు ఏం పెట్టావే. ఆత్మలు మాట్లాడు. మీరుగా సృష్టించినది ఒకటి ఉందా? నువ్వేం పిచ్చుడిరా బాబు, సృష్టించింది ఎక్కడ ఉంటా నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు అంటారేమో. సృష్టించబడేది ఎక్కడైనా ఉంటుందా? ఉంటే ఎప్పుడు మరి పోయి తెచ్చుకుంటాం మేము. వస్తుంది ఆలోచన ఉంటుందండి. మనకు మనంగా సృష్టించుకునేది ఒకటి ఉంటుంది, మిగతా అన్ని పరమేశ్వరుడు ఇచ్చినవి. ఒక్కటి మాత్రం మనం సృష్టించుకోవచ్చు. ఏమిటో తెలుసా? రెండు బండలు, ఒక చిన్న ఉపమానాన్ని చెప్తున్నారు. రెండు బండరాయిలను తీసుకురండి, లేదా రెండు కర్ర ముక్కలు తీసుకురండి. బండరాయిలు తీసుకోండి. ఇవి రెండు ఈశ్వరుడు ఇచ్చినవి, మనం సృష్టించినవి కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటిని కాసేపు గట్టిగా రాపిడి చేయండి. ఒక పది నిమిషాలు కష్టపడండి. రాపిడి చేస్తే ఏమవుతుంది? ఈ అగ్గి నువ్వు సృష్టించింది అంటే అర్థం దీనికి, నీ మనస్సును ఆత్మతో రగిలించేయి, రాపిడి చేయి. ఒకటి పుడుతుంది, దయా పుడుతుంది. ఆ దయ ఏమంటదో తెలుసా? అమ్మా, నేను చేసిన పూజ ఎంత, నా వ్రతం ఎంత, నేనెంత తల్లి, నిన్ను తలిచేదాననా, అంత శక్తి నా దగ్గర ఉందమ్మా. ఏదో పరమేశ్వరుడు పలికించినంత పలికాను తల్లి, మన్నించు తల్లి, ఏదన్నా తప్పులుంటే క్షమించు. ఈ మాట అంటారు. చివరిలో పురోహితుడు చెప్పిస్తాడు. కానీ దాన్ని ఎలా చెప్పుకుంటాం? అహంకారంతో చెప్పుకుంటాం. కాదు, దీనస్థితితో జాలితో చెప్పుకోవాలి. అలా చెప్పినట్టుంటే, అమ్మా ఈ వ్రతము నా కొరకు చేసుకున్నానమ్మా నేను కాదు తల్లి, నేను పది మందికి అన్నం పెట్టే శక్తిని ప్రసాదించమని కోరుకోవటానికి చేశానమ్మా. ఇప్పుడు ఎందుకు ఇదా తల్లి వరం తదాస్తు అంట. ఎందుకు? పరోపకారాన్ని కోరాము. నీ కొరకు కోరితే ఇవ్వడీశ్వరుడు. మా పది మందికి అన్నం పెట్టే భాగ్యం కొరకు చేసుకున్నాను ఈ వ్రతం, ఈ నోము, ఈ పూజ, ఈ ప్రదక్షిణ, ఈ అర్చన, ఈ అభిషేకం, ఈ దర్శనం.
పది మందికి అన్నం పెట్టే శక్తిని ప్రసాదించు, సర్వకాల సర్వావస్థలందు నా తోడే ఉండమ్మా అని కోరుకుంటే ఆ తల్లి ఎందుకు ఇవ్వదు? ఇప్పుడు నువ్వు చేసింది చిన్న పూజే కావచ్చు, ఫలితం పెద్దగా వస్తుంది. కానీ నువ్వు చేసింది చిన్న పూజ పెద్దగా చేశానని భావిస్తావు, అది వదులుకో అని చెప్తున్నారు. ఆ తల్లి ఎంత గొప్ప మాట మాట్లాడిందో చూడండి. నేనెంత పెద్ద నోములు నోచలేదేమో అంది ఆ తల్లి శకుంతల. చిన్న చిన్న నోములు నోమి పెద్ద పెద్ద ఫలితాలు రమ్మంటే వస్తాయా? ఎక్కడి నుండి వస్తాయి? నేను ఏనాడు పెద్ద నోములు నోచుకోలేదు. ఎప్పుడు? పూర్వాజన్మలలో. పూర్వాజన్మలలో పెద్ద పెద్ద నోములు నోచానో లేదు. ఇప్పుడు మనకు అన్వయం చెప్పాల్సి వస్తే పూర్వాజన్మలో ఎక్కడ పోయి మహాభారతం విన్నానో లేదు, భాగవతం విన్నానో లేదు, రామాయణం విన్నానో లేదు, ఒకరికి పట్టెడు అన్నం పెట్టానో లేదో, ఒకరు ఆకలితో ఉన్నారని వస్తే, దాహంతో ఉన్నారొస్తే లేవు అని వెళ్ళగొట్టానేమో. ఇవాళ దాహం వేసిన నీరు దొరకట్లేదు. దాహం వేసింది, పక్కనే నీళ్లున్నాయి, కానీ తాగటానికి యోగ్యమైనవి కాదు. ఇది నా ప్రారబ్ధం. పక్కనే నీళ్లున్నాయి, తాగటానికి యోగ్యం కావాలి. ఎందుకది? దేని గురించి అది అంటే, పూర్వాజన్మలో దాహముతో ఉన్నవాడికి గుక్కెడు నీళ్ళు ఇవ్వలేకపోయావు. రెండు, నీళ్ళు ఇవ్వడం అంటే నీకు కలిగిన రోజు నువ్వు నీళ్ళు ఇవ్వడం కాదు గొప్పతనం. నీ పక్కన నీళ్లున్నప్పుడు నువ్వు నీళ్ళ దానం చేయడం కాదు గొప్పతనం. నీ ఇంట్లో బిందెల కొద్ది కడవల కొద్ది నీళ్లున్నప్పుడు నీళ్ళ దానం చేయడం గొప్పతనం కాదు. నీ ఇంటిలో నీళ్ళు లేవు, అప్పుడొచ్చి ఎవరైనా దాహం అన్నప్పుడు నీ చేతిలో పని ఉన్నది, దాన్ని పక్కన పెట్టి పక్కింటికి వెళ్తే ఆమె శత్రువు. కానీ ఇప్పుడు దా దేహ దాహము అని వచ్చాడు ఒక అతిథి. ఆ అతిథి ఎవరు? పక్షి కావచ్చు. ఇప్పుడు ఎండాకాలం తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. అందుకే పరమేశ్వరుడి అంతర్గతంగా పెట్టాడేమో ఇది. ఎండాకాలం దయచేసి అందరూ చేస్తుండవచ్చు, ధార్మికులే మీరందరూ, చేయలేరని కాదని ఒకసారి గుర్తు చేసుకుందామంతే. ఈ ఎండాకాలం తప్పకుండా పిల్లలు బాగా గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న డబ్బాలలో నీళ్లు పోసి బయట పైన అక్కడక్కడ పెట్టండి దయచేసి. ఏదో ఒక పక్షి వచ్చి తాగిపోతుంది, తాగి ఆశీర్వచనాన్ని ఇస్తుంది. ఈ నాలుగు నెలల కాలం తప్పకుండా చేయండి. ఏ పాటిదండి నీళ్లు? ఏ పాటిదంటే చిన్న చిప్ప, చిన్న డబ్బా కడిగేసి ఆ నీళ్ళ డబ్బా పెడితే తాగిపోతుంది. ఒక తట్టల నీళ్లు పోసి పెడితే పోతుంది అక్కడ. అవసరం అంటే కొనండి, ఓ వంద రూపాయలు పెడితే ఒక తట్ట వస్తుంది, దాన్ని కొని, లేదా చిన్న చిన్న డబ్బాలు వస్తాయి, అవి కొనండి. పైన స్లాబ్ మీద పెట్టండి అక్కడక్కడ. మీ యొక్క వాల్ ఉంటాయి కదా, వార్పిట్ వాల్ ఉంటాయి కదా, దాని మీద పెట్టండి, గోడల మీద అక్కడక్కడ తాగిపోతాయి.
ఇది కూడా పుణ్యమేనండి. ఈ రకంగా ఏ పక్షికైనా పూర్వాజన్మలో నువ్వు నీళ్లు పెట్టలే కావచ్చు, ఇప్పుడు నీ పక్కన నీళ్లుంటాయి, మంచి నీళ్ళు. ఇంకెలాంటి సందర్భం తెలుసా అండి? చాలా జాగ్రత్త పడ్డావు నువ్వు. బయటకు వెళ్తున్నాను నీళ్లు దొరకవని మంచి డబ్బలో, వెడల్పాటి మూతున్నటువంటి డబ్బలో మంచి కమ్మటి నీళ్లు నీ ఇంట్లో నీళ్లు తెచ్చుకున్నావు. ఐదు షేర్ల నీళ్లు తెచ్చుకున్నావు. కూర్చున్నావు అక్కడ. దాహం వేసినప్పుడు తాగుతా అని కూర్చున్నావు అక్కడ. దాహం వేసింది, తాగుదామని మూత తీశావు. ఫోన్ వచ్చింది, మూత పక్కన పెట్టావు, డబ్బా పక్కన ఉంది. ఫోన్ మాట్లాడుతున్నావు, మాట్లాడుకుంటే వాడేదో అవతల వాడు ఏదో అన్నాడు, నువ్వేదో చేతి ఇట్లా అన్నావు, ఇది పోయి కింద పడ్డది. ఇప్పుడు దాహం వేస్తుంది, ఇక్కడొచ్చింది చూడండి దరిద్రం. నువ్వు తెచ్చుకున్న తాగావా? నీకు నువ్వే దొరలేసుకున్నావు కదా. ఎందుకు? ఒకనాడు ఒకడు దాహముతో వస్తే వాడి నోటికాడి నీళ్లు పారద్రోశావు. అందుకే ఈ రోజు ఈ కర్మ నువ్వు అనుభవించాలి. నీవు తెచ్చుకున్నా నీ చేత్తోటి నీవే పడగొట్టేలాగా చేస్తాను రా అంటుంది కర్మ. దేవుడు అన్నాడండి, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మనం ఏం చేస్తాం తెలుసా? దేవుడికి అన్నేం చెప్పేస్తాం, చి పాపిష్టి దేవుడు, పొద్దున్న లేచి అంత వ్రతం చేసిన, అంత పూజ చేసిన, అంత నిష్టగా చేసిన, నోట్లో మంచినీళ్ళు పోయకుండా దీపం పెట్టినా. ఇంకోడు మహాత్ముడు మహాభారతం చెప్పాడు, ఉదయమే బ్రహ్మముహూర్తం లెమ్మన్నాడు. లేచాను, స్నానం చేశాను, దీపం పెట్టాను, వస్త్రాలు పెట్టాను, పూలు పెట్టాను, సర్వము మొక్కి వచ్చాను. మళ్ళా జాగ్రత్త కొద్ది నీళ్లు తెచ్చుకున్నాను, ఐదు చీరల నీళ్లు, కమ్మటి నీళ్లు, ఇంట్లో నీళ్లు, కల్మషం లేని నీళ్ళు తెచ్చుకున్నా. ఛీ, దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు లేడు అని దానికి కాదండి, దేవుడు కాదండి అది చేసింది నా కర్మ. పూర్వజన్మలో చేశాను పాపం, అది ఈ జన్మలో అనుభవింపజేస్తుంది. ఇలా ఉంటుందండి. ఉండి తాగకపోవడం అంటే ఇది. ఆనాడు తాగేవాడి నోటికాడి నీళ్లు ఎత్తగొట్టావు, తినేకాడి అన్నం ఎత్తగొట్టావు, సౌమ్యంగా మాట్లాడేవాడిని శత్రువుని చేశావు. ఇద్దరు సౌమ్యంగా అంటే ప్రేమగా మాట్లాడుకుంటే చూసి ఓర్వలేక ఇద్దరి మధ్యన చిచ్చు పెట్టావు. ఇవన్నీ ఉంటాయి ఫలితాలు, ఇవన్నీ కర్మలో లిఖించబడతాయి. ఏం కర్మ అది? ఒక కర్మ, మూడు కర్మలు ఉన్నాయి కదా మనకు. ఏ కర్మ ఉంటుందో అన్ని ఎందులో ఉపయోగపడతాయి?
ప్రారబ్ధ.
ప్రారబ్ధ కర్మ అనుభవించేది ఆ సంచిత కర్మలో పడిపోతుంటాయి నువ్వు చేసినవి. ఆగామి కర్మ అంటే మనం వెళ్ళేటప్పుడు చేసినవి నన్ను ఎత్తుకొని పోవడం. పోయేటప్పుడు ఆగామి సంచిని పట్టుకొని పోతాం. అందులో ఏముంటాయి? ఇక్కడ చేసిన లక్ష లక్ష రకాల పనులు ఉన్నాయి. అందులో మంచి చెడు రెండే ఉంటాయి ఆ సంచిలో. అప్పుడు కనబడితే ఆత్మకు అన్ని కనబడతాయి. ఆత్మకు ఈ దేహం అడ్డున్నంత వరకు కనబడద్దండి. ఇందులోకైనా ఆత్మ బయటకు వెళ్ళింది అన్ని కనబడతాయి. అలా డిపాజిట్ అవుతుంటుంది. అది డిపాజిట్ అయ్యి మరో జన్మకు ప్రారబ్ధ కర్మ అని ఒక సంచిస్తాను నీకు. ఓ ఇంట్లో ఉన్నదే తినాలి నువ్వు, అంతే. మనం కదా సర్ది పెట్టి ఇంతే తినాలి, ఇంకోటి దొరకదు అడవికి పోతే. ఎంత తెచ్చుకున్నామో టిఫిన్ డబ్బాలో గంతే తినాలి మనం. ఏ కూర తెచ్చుకున్నామో గదే తినాలి.
మరొకటి దొరుకుతుందండి అక్కడ? దొరకదు. ఇంకా అదే ఇంట్లో తింటే ఈ కూర నచ్చకపోతే ఇంకొకటి, ఈ చట్నీ నచ్చకపోతే ఇంకొకటి, ఈ అన్నమే నచ్చకపోతే ఇంకొకటి చేస్తాం. ఇల్లు అనేది స్వర్గం అంటే పుణ్యంతో సమానం. అడవిలో తినడం అంటే నరకం, పాపంతో సమానం. పాపం చేశావు, ప్రారబ్ధ కర్మ అనుభవించు అంతే. మరి నేను పుణ్యం చేస్తున్నాను కదా, అది ఇప్పుడు పనిచేయదు, మరో జన్మకు పనిచేస్తుంది. అందుకే పుణ్యాన్ని మరవకండి. చిన్న చిన్న పనులండి, నేను చిన్న చిన్న నోములు నోమి పెద్ద పెద్ద పనులుగా అంటే ఎక్కడి వస్తాయి అంది. అప్పుడు కూడా నా తల్లి ఆవిడ అంటుంది, దుష్యంతుడిని ఒక్క మాట నిందించలేదు. ఇది పతివ్రత అంటే ఇది అంటే నేను తల్లిని అంటలేనండి, మాటను ఇది అన్నాను, తప్పు పట్టకండి దయచేసి. మాటలలో కొన్ని కలిసిపోతుంటాయి. ఇది మాట్లాడడం అంటే. నా తల్లి శకుంతల ఇప్పుడు కూడా నిందించడము లేదు భర్తను. ఎందుకు? భర్త తను భగవత్ స్వరూపంగా భావించుకుంటుంది, పతిని వ్రతంగా భావించుకుంటుంది. పతి ఎన్ని నిందలు వేసినా అన్న ఊడని మాటలండి, ఎంత దారుణ మాటలండి అవి. ఇక్కడున్న శ్రీమాతలందరిని అడుగుతున్నాను, మీ భర్తలు ఎప్పుడైనా ఇలా మాట్లాడా? ఇది ఎంత పెద్ద మాట అండి. దుష్యంతుడు ఎంత దారుణమైన మాట మాట్లాడాడు. నీవెవరో నాకు తెలియదు, వీడు పుట్టినవాడు ఎవరో నాకు తెలియదు, అంత పెద్ద మాట అన్నా నా తల్లి ఒక్క మాట అంటలే చూశారా? మరి చిన్న చిన్న మాటలకి భర్తల్ని ఎందుకండి అంత విడిచిపెట్టిపోవడం? భర్తలతో గొడవ పడడం ఎందుకండి? దోషాన్ని కట్టుకోవడం ఎందుకండి? పాపాన్ని మూట కట్టుకోవడం ఎందుకండి? పరమేశ్వర, ఏ జన్మలు చేసిన పాపము ఇవాళ కారణంగా నేను ఇంత మంచి పని చేసినా నా భర్త నన్ను అర్థం చేసుకోకుండా తిట్టి ఉన్నాడు, చేతు చేసుకుని ఉన్నాడు, నా పాపం ప్రక్షాళన అయిపోయింది. ఈశ్వర, నేను ధన్యురాల్ని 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 అనుకోండి, ఆ పాపం పరమేశ్వరునికి చెందిపోతుంది. ఇది రావాలి మనలో, నేర్పుతుంది శకుంతల, అద్భుతంగా నేర్పుతుంది. అంతేకాని నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి నింద చేసుకొని ఈ జీహాన్ని, ఈ జీవిని ఇంకా నరకానికి త్రోయకండి. చాలు ఈ జన్మ, ఈ జన్మతో వెళ్ళిపోనివ్వండి ఈ నరకం, ఈ పాపం, ఈ పాపిష్టి జన్మ మళ్ళీ వద్దు. నేను అనేది పాపిష్టి జన్మ అన్నాను, నర జన్మ అద్దన్లే, మీరు పట్టుకోవాలి దీంట్లో. పాపిష్టి ఈ జన్మ అద్దన్నాను, నర జన్మ చాలా శ్రేష్టం. నరుడిగా పుట్టాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. ఈ జన్మ వద్దు అన్నా, మళ్ళీ ఇలాంటి జన్మ వద్దు. వద్దు అంటే ఈ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో పోవాలి, కోరుకోవాలి. ఈశ్వరా, నేను ఎన్ని పాపాలు చేసిన, ఇద్దరు కోరుకోవాలి మనుషులు అన్నప్పుడు.
మనుష్యుడు అంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కోరుకోవాల్సింది, ఈశ్వర ఏ జన్మలో నేను చేసేసున్నానో, ఎన్ని పాపాలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడే వచ్చి నాకు అన్ని తొలగిపోగాక, అది నా భార్య రూపేణ ఏమైనా చేసి ఉంటే నా భార్య నన్ను కష్టపెట్టుగాక, నా భర్తకు నేను ఏమైనా పాపం చేసి ఉంటే అది నా భర్త రూపంలో వచ్చి తీర్చుగాక, బంధువుల నుండి చేసి ఉంటే బంధువుల రూపేణ రాని, ఏ రూపేణ చేసి ఉంటే ఆ రూపేణ రాని ఈశ్వర, అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను పరమేశ్వర, ఈ జన్మకి ఈ పాపం తొలగిపోని అని ఎవరైతే త్రికరణ శుద్ధిగా ఇష్టదైవాన్ని ప్రార్థన చేసి స్వాగతిస్తారో, నిజం చెప్తున్నానో, వచ్చేటప్పుడు ఆ కష్టమో సగం కరిగిపోయి వస్తుంది. చేసేటువంటి ఆలోచనలో ఉండాలి తీరు. అది చేయమన్నాం కదని చేయడం కాదు, త్రికరణ శుద్ధిగా చేయాలి. అలా ప్రార్థిస్తే సగం కరిగిపోయి వస్తుంది కష్టం, అప్పుడు నివృత్తి అయిపోతుంది అని నా తల్లి అప్పుడిక ఏం మాట్లాడాలనో మాట్లాడలేకపోయింది తల్లి, ఏమనాలనో అర్థం కాలేదు. ఇక పెద్ద పెద్ద నోములు నోస్తే పెద్ద పెద్ద వరాలు అడగాలి, ఈ చిన్న చిన్న నోములు నోచి ఎందుకు నాకు ఇంత తాపత్రయం, ఏమి పాపం చేశానో, ఏమి ఇబ్బందులు పట్టి పెట్టానో ఎవరిని, ఇంత దారుణమైనటువంటి దుస్థితి నాకు ఏర్పడ్డదని నా తల్లి శకుంతల వల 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 వల్ల ఏడుస్తుందా నిండు సభలో బాధపడుతున్నా. ఎవరున్నారండి ఓదార్చడానికి అక్కడ? తల్లి ఉందా? తండ్రి ఉన్నాడా? బంధువులు ఉన్నారా? అన్నదమ్ములు ఉన్నారా? అక్క చెల్లెళ్ళు ఉన్నారా? ఎవరున్నారు అక్కడ ఓదార్చడానికి? ఒక్క కుమారుడు, వాడు చిన్నవాడు. ఏమర్థం అవుతుంది? నా తల్లి ఏడుస్తుంది ఆ సభలో. ఒక్కడు కూడా ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగిన వాడు లేడు. కట్టుకున్న భర్తే ఎవరు అడిగినప్పుడు మిగతా వారికి ఏం అవసరమ్మా, ఎందుకు అడుగుతారమ్మా వారు? అడగరు కదా. అలా అయ్యేసరికి నా తల్లి ఏడుస్తూ అక్కడ నిలబడితే ధర్మం ఊరకే పోదు, పాతివ్రత్యం ఊరకే పోదు, ఓపిక ఊరకే పోదు, సహనం ఊరకే పోదు. ఎన్ని మంచున్నాయో అన్ని పట్టుకుంటే ఊరకే పోదు, ఫలితం వచ్చేస్తుంది. వినండి, అద్భుతం. నా తల్లి శకుంతలంతా ఏడిస్తే ఊరుకుంటుందా ధర్మం? లేచింది ధర్మం. ఏ రూపేణ లేచిందో చూడండి తల్లికి అని నోట మాట రాక ఆ పిల్లాడిని తీసుకొని కన్నుల వెంట నీరు గారుస్తూ ఏడుస్తూ నిండు సభలో నుండి నా తల్లి శకుంతల బయటకు వెళ్ళబోతుంది. ఆ సమయంలో ధర్మం, న్యాయం, జాలి, ఓర్పు, సహనం, పాతివ్రత్యం నా తల్లి సాధ్వీమని కదా అన్నాడు కదా కణ్వుడు. అమ్మా సాధ్వి, వివాహమైనాక తల్లిగారింట్లో ఉండకూడదమ్మా, అత్తారింటికి వెళ్ళాలన్నాడు కణ్వ మహర్షి. ఆ మాట ఊరికి పోతుందా? నా తల్లలా ఏడుస్తూ కుమారుని తీసుకొని సభ నుండి బయటకు వెళ్ళే సమయంలో అశరీరవాణి పలికి.
అశరీరవాణి అంటే ఆకాశము నుండి వచ్చింది. ఏమని? అక్కడి నుండి పైనుండి అశరీరవాణి పలికింది, రాజా, వాడు నీ శకుంత వాడు నీకు శకుంతలకు పుట్టిన బిడ్డడు. అశరీరవాణి పలికింది. ఆ పిల్లవాడు ఎవడనుకుంటున్నావు? నీకు శకుంతలకు పుట్టిన పిల్లవాడు, నీకు కొడుకు కాబట్టి వాడిని స్వీకరించి పోషించు. శకుంతల సత్యం పలికింది. ఇప్పుడు చూడండి, నిజంగా ఇదే సభలో మీ అందరికి వరం వచ్చింది వరం వచ్చిందంటే నేను చెప్తే నమ్మరు. ఇంకెవరైనా మహాత్ములు వచ్చినా నమ్మరు. నాకు అట్లా చెప్తారులే, వాడేదో ఆకర్షణకు రా రావాలి రావాలని చెప్పుకుంటున్నాడు అంతే. ఆకర్షణ నాకెందుకండి, నేను మొదటి రోజే పెట్టుకున్నాను సంకల్పం. ఇక్కడున్న కొందరు పెద్దలకు తెలుసు, ఎవ్వరు రాకపోయినా ఒక్క మార్కండేయ మహాత్మునికైనా మహాభారతం చెప్పుకొని పోతాను వచ్చిన నేను. అలాంటి వాణ్ణి మీరందరూ వస్తూనే చెప్తాము వాడిని కాదు. నాకు నా గురువు గారు అది నేర్పలే, అది నాకు బోధ చేయలే. ఎంత జనాలు వస్తే అంత పొంగిపోయి చెప్పరని నా గురువుగారు చెప్పలే. ఎవ్వరూ రాకపోయినా దేవాలయంలో మార్కండేయ స్వామి ఉంటారు, వారికి చెప్పుకుని వెళ్ళిపోతాను అంతే తప్ప ఏదో మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికో మీకేదో వరాలు ఇచ్చడానికో మీకు మంచి జరుగుతుందని మీరు అందరూ వస్తారనో అలా చెప్పలే నేను. కానీ ఒకంత మీరు వరాలకు ఆశపడి వచ్చే మా భగవత్ స్వరూపులు కాదండి, మీరు జ్ఞానం ఉన్న భగవత్ స్వరూపులు. మీరు జ్ఞానాన్ని పొందటానికి వచ్చేవారు, జ్ఞానాన్ని పంచడానికి వచ్చిన వారు మీరు, అంత మహాత్ములు మీరు. ఇక్కడికి ఇప్పుడు ఎన్ని చెప్పినా మీరు నమ్మకపోతే మనందరి మధ్యలోకి ఒక అశరీరవాణి పలికింది, మీ అందరికీ పాపాలన్నీ పటాపంచలు చేసేసినా మీరందరూ పుణ్యాత్ములు అయిపోయారు అంటే మనందరం ఏమైపోతామండి? ఆశ్చర్యానికి లోను కామా? ఏమిటిది? ఏమి మా మొన్న చిన్నగా జనమేజయుడు యాగం చేస్తుంటే అక్కడికి ఒక దేవ కుక్క అయిన కుక్క వచ్చింది అనగానే ఒక కుక్క యాదృచ్ఛికంగా వచ్చింది అక్కడికి. రాగానే మీరు అందరూ ఏమన్నారు? అబ్బో ఎంత సత్యమో అన్నారు. ఆ చిన్నదానికి ఇంత మాట్లాడితే మరి ఆ శరీరవాణి మాట్లాడితే ఇంకెట్లా ఉంటుందండి అనుకుంటాం కదా. కాబట్టి నా తల్లి ఆ రకంగా అశరీరవాణి పలికింది, రాజా, వాడు నీకు శకుంతలకు పుట్టిన కొడుకు, నీకు కొడుకు కాబట్టి వాడిని స్వీకరించి పోషించు. శకుంతల సత్యం పలికింది. ఆమె సాధ్వి, మహాపతివ్రత, ఇప్పటికైనా నీవు వివేకముతో ప్రవర్తించు అని పైనుంచి అశరీరవాణి పలకగానే ఇంతటి మహారాజు, ఇంత గొప్పవాడు, ఇంతటి ధరణీ మండలమును ఏలుతున్నవాడినని మనం అనుకున్నాం కదా. ఈరోజు ఈ రాజు సింహాసనం మీద కూర్చొని ఇలా మాట్లాడాడా, ఈవిడ ఆయన భార్య, ఈయన ఆయన కొడక అని సభ మధ్యలో ఉన్న వారందరూ కూడా నోళ్లు తెరిచి ఉండిపోయారు. అందరూ కూడా ఆశ్చర్యపోయారు.
అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఉండిపోతే దుష్యంతుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు శుభకరమైన మాట. ఆయన అన్నాడు, ఈమెను నేను ఎరుగుదును అంటే తెలుసు నాకు ఈమె. ఇప్పుడు మాట్లాడిండు. ఎందుకంటే ఈమె శకుంతల అన్న విషయం కూడా నాకు తెలుసు, నేను ఈమె పాణిగ్రహం చేశానన్న విషయం కూడా నాకు తెలుసు, ఇతను నా కొడుకన్న విషయం కూడా నాకు తెలుసు, ఇతనికి యవరాజ్య పట్టాభిషేకం చేస్తానన్న విషయం నాకు తెలుసు, తెలిసి తెలియదని అబద్ధం చెప్తున్నానన్న విషయం కూడా నాకు తెలుసు. మరి ఇన్ని తెలిసి ఎందుకు చెప్పలేదురా ప్రారబ్ధుడా, నీచుడా, నికృష్టుడా అంటారేమో ఉన్న పెద్దలు కొందరు. పెద్దలంటే మీనింగ్ పెద్ద మనసుతో ఉన్నటువంటి వాళ్ళు, కొద్దిగా పెద్దరికం ఉన్న వాళ్ళు, ఏం తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమిరా ఇంతసేపు బాధ పెట్టావు, ఎన్ని తెలుసు మరి ఎందుకు బాధ పెట్టావురా, చెప్పచ్చు కదా ఇదే మాట అంటే. దీనికి ఒక ధర్మం ఉందమ్మా, దిగులు పడద్దు. ఆయన ఎంత ధర్మాన్ని పట్టుకున్నాడు ఇప్పుడు చెప్తారు మనకు. నాకు తెలుసు విషయం కూడా నాకు తెలుసు, నేను అబద్ధం చెప్పానని కూడా అంగీకరిస్తున్నాను, కానీ నేను అలా ఎందుకు చెప్పానో తెలుసా? మా వివాహం జరిగినప్పుడు అన్యులు లేరు, అది రహస్యముగా జరిగినది, అందుకని నేను నిజం అంగీకరించలేకపోయాను అన్నాడు. మా వివాహం జరిగినప్పుడు ఎవ్వరు లేరు అక్కడ, మేమిద్దరే ఉన్నాం. గాంధర్వ వివాహం అంటే ఇద్దరుంటే సరిపోతుంది, ఇద్దరు అంగీకారం దొరికితే సరిపోతుంది. నాకు తెలిసి అనిపిస్తుంది కలియుగంలో ఇప్పుడు జరుగుతున్నటువంటివి ఎక్కువ గాంధర్వ వివాహాలే. ఏంటిది? ఒక అమ్మాయికి ఒక అబ్బాయి నచ్చాడా, ఒక అబ్బాయికి అమ్మాయి నచ్చిందా, వెళ్ళి వివాహం చేసేసుకుంటారు. అది గాంధర్వ వివాహమే నాకు తెలిసి అనుకోవచ్చు కదా. దానికి బంధువులు అవసరమా, తల్లిదండ్రుల అనుగ్రహం అవసరమా, ఏం అవసరం? ఏది అవసరం లేదు. అలాంటివి జరుగుతున్నాయి ఇప్పుడు. కాబట్టి అది తప్పండి, కలియుగంలో నిషేధించబడ్డది. అలా చేసుకొని సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని పొందిన వారు లేరండి భూమి మీద. అంటే వేదం ఏదైతే వద్దన్నదో దాన్ని వదిలేయాలి. ఇలా చేయకూడదు, ఇది ఈ యుగానికి ధర్మం కాదు అన్నప్పుడు దాన్ని వదిలేయాలి. ఇప్పుడు దుష్యంతుడు ఏమీ తప్పు చేయలేదని మీరు అంగీకరిస్తున్నారా? మనం అందరం అంగీకరించినట్టేనా? అంగీకరించారా? దుష్యంతుడు తప్పు చేయలేదని అంగీకరించారా? అంగీకరించలే, ఇంకా తప్పుగానే భావిస్తున్నారా? వినండి ఇంకాసేపు. అంగీకరించరు, మీరు అంగీకరించరు. ఎందుకంటే మహారాజులకు ఒక నియమం ఉంటుంది. ఆయన అనేక మంది భార్యలను స్వీకరిస్తూ ఉంటాడు. కానీ ఆ భార్యలందరూ ఎవరు, వాళ్ళ కులమేమిటి, వాళ్ళ వంశమేమిటి, వాళ్ళ మర్యాద ఏమిటి, వాళ్ళకి ఎంతమంది పిల్లలు పుట్టారు, ఈ విషయముల గురించి రాజ్యమునకు గాని, మంత్రులకు గాని, సేనాపతులకు గాని, ప్రజలకు గాని సంబంధం ఉండదు. ప్రజలెవ్వరూ వీటిని పట్టించుకోరు. దశరథ మహారాజు గారికి మూడు వందల అరవై ఐదు మంది భార్యలు, అది ప్రజలు పట్టించుకోరు. దానిని రాజభోగమని వదిలేస్తారు. ప్రజలకు, మంత్రులకు, సేనాపతులకు, పురోహితులకు అందరికీ రాజు ఒకే ఒక్క విషయంలో జవాబుదారీ. ఎందుకు ఎందులో అంటే మహారాజ్ఞి స్థానములో కూర్చున్న వ్యక్తి ఎవరు ఉంటారో ఆ చరిత్ర ప్రజలకు తెలిసి తీరాలి.
ఆమె చరిత్రను దాసి ప్రభువు ఆమెను భార్యగా స్వీకరించరాదు. ఎందుచేతనంటే ఆమెకు పుట్టిన కొడుకు ఆ రాజ్యమునకు ఉత్తరాధికారి కావాలి. కాబట్టి వాడు సరిగా ఉండకపోతే రాజ్యమునకు ఇబ్బందులు వస్తాయి, ప్రజలకు ఇబ్బందులు వస్తాయి. అందుకనే వారి వంశమేమిటో, వారి గోత్రమేమిటో, వారి పిల్ల ఎవరో, ఆ పిల్ల ఎక్కడిదో, ఎక్కడ పుట్టిందో ఆ ప్రజలందరికీ తెలిసిన తర్వాత ఆమెను మహారాజ్ఞి అంటే రాణిగా తీసుకురావాలి, పట్టపురాణిగా తీసుకురావాలి. మిగతా వారంతా వేరు, కానీ పట్టపురాణి అన్నప్పుడు ప్రజలందరికీ తెలిసి ఉండేలాగా చేయాలి. అది ధర్మం. కాబట్టి ఎన్ని అధికారములు కలిగి ఉంటాడో అన్ని అధికారములు కలిగి నా కారణము చేత యుద్ధంలో మరణిస్తే మహారాణి పిల్లవాడిని వెంట పెట్టుకుని అడవులకు వెళ్ళిపోవడం, తర్వాతి కాలంలో వాడు బలమును పుంజుకుంటే ప్రజలందరూ ఆ పిల్లవాడు మరలా ఆ సింహాసనం మీద పట్టాభిషిక్తుడు కావాలని కోరుకుంటారు. ఎవరైనా పొరపాటున రాజ్యం మీదకి దండెత్తి రాజును చంపేస్తే ఆ రాణి ఆ పిల్లవాడిని తీసుకెళ్లి ఎక్కడో పెంచి పోషించి వాడిని ప్రయోజకుని తీసుకొస్తే మళ్ళీ తనే ఆ సింహాసనం మీద కూర్చోవాలంటే అలాంటి పేరు ప్రఖ్యాతలు అలాంటి వంశంలో పుట్టినదై ఉండాలి. అది ప్రజలు అడుగుతారు. కాబట్టి రాజు కొడుకు మీద మహారాజ్ఞి, మహారాణి కుమారుడి మీద ప్రజలంత ప్రేమను పెంచుకుంటారు. అందుకే ఆ వివాహము ప్రజలకు తెలిసి మాత్రమే జరగాలి. మహారాణిని చేసుకుంటున్నటువంటి వివాహం, మిగతా వివాహాలు తెలవాల్సిన అవసరం లేదన్నారు రాజుకు సంబంధించి. ఇక్కడ ఎవరు ఈమె మహారాణిగా వరం ఇచ్చాడు అప్పుడు దుష్యంతుడు ఇచ్చాడు కదా. కాబట్టి మరి ఆమెను అంత రకంగా తీసుకురావాలి కదా. ఆయన అంటున్నాడు, వాడి గుణ గుణ గణములు చూసి ప్రజలు పొంగిపోవాలి. అది దుష్యంతుని యొక్క విషయములో జరగలేదు. తన కొడుకుకి తెలుసు, ప్రజలకు తెలియదు, పురోహితులకు తెలియదు, మంత్రులకు కూడా అక్కడే ఉంచి కణ్వుడి నమస్కరించడానికని దుష్యంతుడు ఒక్కడే వెళ్ళాడు కదా. అప్పుడు కొందరు మంత్రులను పట్టుకొని పోయాడు ఆశ్రమానికి. కానీ ఆ మంత్రులను కూడా ఆశ్రమాన్ని తీసుకెళ్లాడా? వాళ్ళని ఆశ్రమం బయటనే ఉంచాడు. తనొక్కడే వెళ్ళాడు లోపలికి. తనొక్కడే వెళ్ళి శకుంతలను చూసి మాట్లాడి గాంధర్వ వివాహం చేసుకున్నాడు. వరం ఇచ్చాడు, ఇచ్చి వచ్చాడు. అది ఒక్కరికి తెలుసు. ఇంతమంది అడిగితే ఇప్పుడు తీసుకువచ్చి ఎవరు ఈమె అడిగితే తన కొడుక్కే తెలుసు కాబట్టి ఇక్కడే ఉంచి కణ్వుడు వెళ్ళాడు. కాబట్టి దుష్యంతుడు ఒక్కడే ఆశ్రమంలోకి వెళ్ళాడు. అందుకని మంత్రులకు కూడా తెలియదు. ఎవరికి తెలియకుండా తాను చేసిన పనికి ఇప్పుడు నేను ఆమెను పిలిపించి తీసుకువచ్చి కూర్చోబెడితే ముందు ప్రజలకు చెప్పవలసిన ధర్మం ప్రభువుకి లేదా అని అడుగుతారు ప్రజలు. అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? అందుకు చెప్పలేదు అన్నాడు. అలా అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? అందుకని మంత్రులకు కూడా తెలియకుండా ఉంచాను. కాబట్టి ధర్మము తప్పిపోయిన వాడిని అయిపోతాను అన్న భయం సింహాసనం మీద కూర్చున్న రాజుగా, రాజు దుష్యంతుడిగా తన ధర్మ విషయంలో వైక్లభ్యమును పొందలేకపోయాడు. నేను వెంటనే అంగీకరిస్తే నా వరకు వ్యక్తిగా దుష్యంతుడిగా తప్పులేదు, నా వరకు నేను ధర్మం చేసినట్టే. కానీ నేను ఒక్కడిని కాదు కదా, నేను రాజ్యమును ఏలుతున్నాను, ప్రజలకు జవాబుదారిని, నేను మంత్రులకు జవాబుదారిని.
సేనాధిపతులకు జవాబుదారిని. అటువంటి టైంలో ఎలా చెప్పగలను? చెప్పలేను. నేను ఆమెను స్వీకరించాను, కానీ మహారాజు దుష్యంతుడిగా నేను దోషం చేసిన వాడనవుతాను, మహారాజుగా నేను ద్రోహం చేసిన వాడనవుతాను. నేను రహస్యంగా పెళ్లి చేసుకున్నాను, ఎవరికి చెప్పి చేసుకోలేదు. ఈమె ఎవరో, ఎంత ఉత్తమ కులంలో పుట్టిందో, ఎవరి పిల్లో, ఈ పిల్లవాడు నా పిల్లవాడని, వాడు సుక్షత్రియుడని, నా తేజస్సుకే వాడు సంభవించాడని నేను కాకతీయంగా కూడా సభలో చెప్పలేను, నార్మల్గా కూడా చెప్పలేను నేను. ఎందుకు అలా చెబితే సభ అంగీకరించరని నాకు తెలుసు. ఇలా రాజు ఎన్ని చేశాడోనని ప్రజలు అవమాన అవమానిస్తారు. ఈ రకంగా ఇంకెన్ని చేశాడో ప్రభు తెలియకుండా. కాబట్టి రాజును రాజ్య బహిష్కరణ చేయవలసిందంటారు ప్రజలందరూ. ప్రజలందరూ తిరుగుబాటు చేస్తే రాజు ఏమవుతాడు? రాజ్యభ్రష్టుడవుతాడు. అందుకే నేను చెప్పలేదు. కాబట్టి నేను చెప్పకపోవడానికి కారణం అది. ప్రజలకు తెలియాలంటే సాధికారంగా చెప్పగలిగిన వాడు ఒక్కడు దొరకాలి. అటువంటి వాడు దొరికి వాడు చెప్పగలిగితే ఆమెను స్వీకరించడానికి నాకు అభ్యంతరము లేదు. వ్యక్తిగా రాజుగా నలిగిపోతున్నాను ఇంత సమయము నుండి. ఒక వ్యక్తిగా నలిగిపోతున్నా, ఒక రాజుగా నలిగిపోతున్నా, ఒక భర్తగా నలిగిపోతున్నాను, చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు ఈ మాట చెప్తే ప్రజలు తిరుగుబడతారు, ఇలాంటి పనులు ఎన్ని చేసి వచ్చావంటారు, రాజ్యభ్రష్టుని చేస్తారు. ఇది నా ధర్మం, అందుకే చెప్పలేకపోయాను. మరి ఎవరు చెప్పాలి? ఎవరు మహాత్ముడు రావాలి, ఆ మహాత్ముడు వస్తాడన్న ఆలోచన, ఆ ధర్మము పట్టుకున్న వాడిని. కాబట్టి ఇప్పుడు పలికింది అశరీరవాణి. నన్ను ఎవరు ఆదుకుంటారు? కపితుడునవుతున్నటువంటి రాజు బాధని ఆయన ధర్మం పట్టును ఈశ్వరుడు అర్థం చేసుకున్నాడు. ఆయన ధర్మాన్ని అర్థం చేసుకున్నాడు. ఆయన అంతర్మతంగా ఉన్నటువంటి బాధను పరమేశ్వరుడు అర్థం చేసుకొని అశరీరవాణిని పలికించాడు. అశరీరవాణిగా తాను ప్రకటించాడు. శకుంతలను స్వీకరించమని అశరీరవాణి పలికింది. ఇప్పుడు అశరీరవాణి పలికితే మీరందరూ ఒప్పుకోరా? మనమందరం ఒప్పుకున్నట్టే అక్కడున్న ప్రజలు, మంత్రులు, సైన్యాధిపతులు ఎవరైనా మారు మాట మాట్లాడతారా? అశరీరవాణి అంటే స్వయంగా భగవంతుడే పలికినట్టు లెక్క. ఇప్పుడు అందరూ కూడా ఆశ్చర్యంలోనైపోయి స్వీకరించమని చెప్పాడు. అందుకని వ్యాస మహర్షి కానీ నన్నయ్య గారు కానీ దుష్యంతుడి మీద వేలెత్తి చూపలేదు. ఇంతవరకు ఇంత జరుగుతున్న దుష్యంతుడిని ఎప్పుడైనా ఎక్కడైనా చిన్న తప్పుడు మాటతో వారు రచించారా? వ్యాస భగవానుడు సంస్కృతంలో కానీ గమనించిందా? భర్త ముఖాన్ని గమనించింది. గమనించి ఆమె కూడా ఒక్క మాట కూడా అనలేదు. దుష్యంతుడు అంత పెద్ద మాటలన్నా నీవెవరో, ఈ పిల్లవాడెవరో అని అనగానే ఒక మాట మాట్లాడలేదు నా తల్లి. అందుకే శకుంతల గమనించి అందుకని ఆమె రాజును ఒక్క మాట కూడా అనలేదు. అందుకే స్వీకరించిన తర్వాత కూడా శకుంతల ఎన్నడూ బాధపడలేదు. అర్థం చేసుకుంది భర్తను, భర్త యొక్క హృదయాన్ని పట్టుకుంది. ఆవిడే భార్య, ఆవిడే సాధ్యమని, ఆవిడే పతి వ్రత అంటారు. పతినే వ్రతంగా భావించిన స్త్రీకి భర్త ప్రవర్తించే తీరు తెలిసిపోతుంటుంది. అతను కోపంగా అన్నా కారణం లేకుండా అనడు, ఏదో కారణానికి అన్నాడు అని ఆలోచిస్తుంది ఇల్లాలు. అలా ఆలోచించాలంటే భర్తనే వ్రతముగా భావించిన ఇల్లాలు అర్థమవుతుంది భర్త యొక్క మనస్సు. కాబట్టి శకుంతలకు లేని బాధ, ప్రజలకు లేని బాధ, మరి మనకెందుకు? ఆడ ప్రజలు ఒప్పుకున్నారు, రాజు ఒప్పుకున్నాడు, శకుంతలకు బాధ లేదు, మనకెందుకు వచ్చింది బాధ? దుష్యంతుడి మీద ఎన్ని బాధలు, ఎన్ని నిందలు వేయడము తప్పు కదా. ఎంత బాగా చెప్తున్నారు చూడండి. మరి వారికి లేని బాధ మనకెందుకు? ఆయన ధర్మం పట్టుకొని ఆ నలుగురు వల్ల ఎంత ఉత్థాన చరిత్రలైనా నిలబడ్డారన్న విషయంలో మనం గ్రహించవలసి ఉంటుంది. మాట తప్పాలి, మోసం చెయ్యాలి అనుకుంటే ఆ పాటికి వేరొక స్త్రీని తెచ్చి దుష్యంతుడు పట్టాభిషేకం చేసుకోలేడా? రాజు రాజుగా చేసుకోలేడా? చేసుకోవచ్చు, కానీ ఇంతవరకు చేసుకోలేదను. ఎందుకు? ధర్మాన్ని పట్టుకున్నాడు. కాబట్టి ఆ స్థానం భర్తీ అయిపోయిందా? కాలే. కానీ అది ప్రకటన అవ్వాలి. ఎలా అవుతుందని ఎన్ని రాత్రులు, ఎన్ని పగళ్ళు, ఎంత బాధపడ్డాడో, ఎంత విధపడ్డాడో ఆ ముఖవర్చస్సులో నా తల్లి శకుంతల గమనించింది.